నాణ్యత ప్రమాణాల్లోని ఎంత డొల్లతనం ఉందన్నది కనబడతా ఉంది. ఇక్కడికి వస్తే మా అందరికీ కూడా కంటికి చాలా స్పష్టంగా కనబడుతుంది. స్వతహాగా ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినప్పుడు చాలా జాగ్రత్త పడతాం. క్వాలిటీ ఆస్పెక్ట్స్లో ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాల్లోని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వం. అలా ఫ్యూచర్లో ఏ మెయింటెనెన్స్ ఇష్యూస్ లేకుండా ఉండేటట్టు మనం చేస్తాం ఏ డెవలప్మెంట్ అయినా. అది బుర్రన్న వాళ్ళు చేసే పనులు. ఈ బుర్ర లేని వాళ్ళు చేసింది ఏంటంటే ఒక పుష్కర్ ప్లాజా, దాంట్లో కళ్ళజోడు ఇచ్చాం, రాళ్ళు అంటించాం. ఆ రాళ్ళు కూడా ఎలా లేచిపోతున్నాయి మీడియా వాళ్ళు మీకు ఇప్పుడే చూపించాం. ఇప్పటికే గత 4 నెలలుగా ఇక్కడ టైల్స్ వేయడం, ఒరిగిపోవడం, అధికారులకు చెప్పడం, ప్లీజ్ అలర్ట్ చేయొద్దు మేము చేసేస్తా ఉన్నాం. విచిత్రం ఏంటంటే రోడ్డు మీద టైల్స్ ఒరిగినాయి అంటే ఇది హెవీ వెహికల్స్ ట్రాఫిక్ హెవీగా వెళ్తా ఉంది కాబట్టి ఇది అయ్యిందని అనుకుంటే ఒక అనుకోవడానికి కూడా ఒక లెక్క. అసలు ఫుట్పాత్ మీద ఎవరు వెళ్తారండి? అక్కడ ఉరిగిపోవడం ఏంటి టైల్స్? కింద కనీసం సిమెంట్ వాళ్ళ నామమాత్రానికి కూడా వాళ్ళ. మరి ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. గౌరవ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఈ భరత్రామ్ అన్న వ్యక్తికి అవగాహన తక్కువ, అతను చెప్పిందల్లా చేసామంటుంటే మీరు చేసేస్తా ఉన్నారు. ఎంత దారుణంగా ఉన్నాయి చూడండి, ఎక్కడికక్కడ టైల్స్ వేసిపోతా ఉన్నాయి. 3 నెలలు ఫ్లెక్స్లో వేసాడు, పుష్కర్ ప్లాజా, కంబాల చెరువు, పార్కులు, డివైడర్లు అని ఫ్లెక్సీలుగా పరిమితం అవుతా ఉన్నాయి.